Welcome to Hit T V Lifestyle. ఈరోజు మనం ఉన్నాం meydan expo center. ఇది ఎక్క- ఇది వచ్చేసి hitech సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు సెవెన్ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి ఆ, మనకి ఎగ్జిబిషన్ లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఆ, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాము, Temple Vibes Nepal అనేసి. ఆ ఈ స్టోరీ స్టాల్ యొక్క ఏంటి స్పెషాలిటీ ఏంది అనేది తెలుసుకుందాము. ఇక్కడ మనతో పాటు ఉన్నారు జితేంద్ర గారు. జితేంద్ర గారు, ఇది చెప్పండి, అసలు దీని స్పెషాలిటీ ఏంటి?
యా, నమస్కారం అందరికీ. సో ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి సౌండ్ హీలింగ్, నాద yoga, sound therapy, vibro acoustic therapy ఇలా డిఫరెంట్ కేటగిరీస్లా మనము చెప్తూ ఉంటాము. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని ఆ పర్పస్ అనేది సాల్వ్ చేస్తుంది అనమాట.
ఓకే,
సో ఈ బౌల్, ఇది వచ్చేసి సింగింగ్ బౌల్ అని అంటారు. సో జస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి సౌండ్ని.
అక్కడ ఉంది కదా, ఓ పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా ఇది.
యా, పాజిటివ్. బేసిక్లీ ఈ మెటల్ అనేది వైబ్రేట్ అవ్వడం వల్ల మనకు ఆ వైబ్రేషన్ తెలుస్తుంది.
ఓకే
సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, లైక్ రిలాక్సేషన్ కోసం, concentration, focus, memory and also stress తగ్గిస్తుంది. ఎనీ అమౌంట్ ఆఫ్ అంటే బేసిక్లీ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది ఆ సౌండ్ అనేది, వైబ్రేషన్.
ఓకే,
ఆ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేయడం వల్ల ఆటోమేటిక్లీ అన్నీ కూడా బ్యాలెన్స్ స్టేట్లో ఉంటాయి.
ఇది ఎంత ఉంటుంది ఒకటి?
ఇది డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. దీంట్లో స్మాల్ సైజ్ వచ్చేసి thousand rupees set.
Okay
And ఇది వచ్చేసి thousand five hundred, fifteen hundred set.
okay
ఇది వచ్చేసి two thousand rupees, two thousand five hundred.
okay
నాకు metal size సింగింగ్ బౌల్ అంటారు.
so singing bowl అంటారు దీన్ని. Okay
so నేను మీకు సింగింగ్ బెల్ కూడా చూపిస్తాను. ఇది singing bell అంటారు.
okay
ఇది వచ్చేసి హై ఫ్రీక్వెన్సీ సౌండ్ అన్నమాట. సో ఇది concentration, focus, alertness, consciousness, like మనకు యాక్టివ్ ఎనర్జీ కావాలంటే హై ఫ్రీక్వెన్సీ, రిలాక్సేషన్ కావాలి అని అంటే లో ఫ్రీక్వెన్సీలో సింగింగ్ బౌల్స్ ఉన్నాయి. నేను మీకు ఇంకో ఇన్స్ట్రుమెంట్ హ్యాపీ డ్రమ్ చూపిస్తాను.
ఓకే
ఇది వచ్చేసి హ్యాపీ డ్రమ్ అంటారు.
సో మనము దీంట్లో మ్యూజిక్ క్రియేట్ చేయొచ్చు. సో బేసిక్లీ మనం music like
Yeah, nice.
you can create your own music with this. Creativity and uh, more of intuition, insight help చేస్తుంది.
Okay, ఇది
సో బేసిక్లీ టూ సైడ్స్ ఉంటాయి కదా మన బ్రెయిన్లో, టూ హెమిస్పియర్స్ ఉంటాయి, రైట్ అండ్ లెఫ్ట్ హెమిస్పియర్ అంటారు.
అవును.
ఒక హెమిస్పియర్ ఎమోషనల్ సైడ్, ఇంకో హెమిస్ ఇంకో హెమిస్పియర్ లాజికల్ రాషనల్ సైడ్. ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ ఏంటంటే like which cannot be tap directly. So logic logic ఉంటుంది, బట్ ఒక స్టెప్ పైన వైబ్రేషనల్.
ఓకే, యా అండ్ యా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంటుంది?
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి నేపాల్లో అవుతుంది.
నేపాల్.
All Nepal handicrafts yes import చేస్తుంది.
Nepal నుంచి మీరు ఇంపోర్ట్ చేస్తారా ఇది? ఓకే, ఇది మనకి హైదరాబాద్లో స్టోర్ ఉందా? ఆన్లైన్ ఇది మీరు ఎలా?
హైదరాబాద్లో ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఉంది.
ఓకే,
అయితే మీరు ఒకవేళ మీకు ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే మీరు హోమ్ డెలివరీ ఉంటుంది, మీరు వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు సౌండ్ అండ్ all.
హోమ్ డెలివరీ ఉంటుందా? ఓకే, అండ్ ఎగ్జిబిషన్ ఇది మీరు ఇక్కడే పెడతారా ఇంకెక్కడైనా పెడతారా?
లేదు, నేను వీళ్ళతో ఇప్పుడు థైలాండ్ ఎగ్జిబిషన్ వాళ్ళతో నేను టైఅప్ టైఅప్ అయ్యాను.
టైఅప్ అయ్యారు.
అండ్ వీళ్ళు ఎక్కడ చేసినా ఎగ్జిబిషన్స్ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, గోవా, సూరత్, అహ్మదాబాద్ అలా వెళ్తూ ఉంటాను.
ఓకే, వెళ్తూ ఉంటారు. ఓకే, ఈ ఇన్స్ట్రుమెంట్కి ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, five thousand, six thousand, ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
okay Okay, ఈ మెటల్ ఏంటి అసలు?
ఇది ఫైవ్ మెటల్స్ అంటారు, ఫైవ్ డిఫరెంట్ మెటల్స్ దీంట్లో ఉంటుంది.
యూజ్ చేసి చేస్తారా?
ఎస్,
ఓకే,
సైజ్ బట్టి మనకు వైబ్రేషన్ కూడా చేంజ్ అవుతుంది.
అచ్చా, yeah, thank you.
So ఇది వచ్చేసి టింక్షా బెల్ అంటారు.
Okay,
so balance చేసి జస్ట్, సో ఇది అనేది చాలా హై ఫ్రీక్వెన్సీ, అంటే లేజినెస్, ఫెటీగ్, నిద్రమత్తు అలా లేజీగా ఉంటే జస్ట్ వన్ ట్యాప్ మన నిద్ర అంతా కూడా వెళ్ళిపోతుంది అన్నమాట.
సో ఏంటి అంటే అసలు కొందరిని ఎంత లే లేపినా లెగరు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి కొడితే ఎలా అయినా లేస్తారు అనేసి. అండ్ ఫైనలీ ఇదంతా ఏంటి అంటే ఒక టెంపుల్ వైబ్ అనమాట. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎలాంటి మూడ్లో ఉన్నా కూడా ఒక పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది, ఒక కాన్సన్ట్రేషన్ వస్తుంది వస్తుంది. సో ఈ ఇన్స్ట్రుమెంట్ కానీ, ఈ సింగింగ్ బౌల్ కానీ, ఈ బెల్స్ కానీ ఇవన్నీ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మన మైండ్లో ఉన్న థాట్స్ అన్ని, ఆ హెక్టిక్ టెన్షన్స్ ఉంటాయి కదా, అవన్నీ పోయి ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది అనమాట. Yeah, thank you.
Yeah, thank you.